Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా హైప్ చేసి కామెంట్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఎంత ఎక్కువ మందికి షేర్ చేస్తే అంత ఎక్కువగా నాకు ఛానల్ అందరికీ రీచ్ అవుతుంది. ప్రమద లేఖనం పార్ట్ ఫార్టీ. నిజంగానే క్షేమంగానే ఉంటాడు కదా అంటూ ఆశగా అడుగుతాడు కరణ్. తప్పకుండా, నాకు నమ్మకం ఉంది అన్న ఇంద్ర మాటలకి ఏదో ఆశ చిగురులు తొడుగుతుంది కరణ్కి. రేపు ఒకసారి వాడు మొబైల్ లాస్ట్ ఎక్కడ ట్రేస్ అయిందో అక్కడికి వెళ్దాంరా అంటాడు కరణ్ వైపు చూసి. ఉపయోగం లేదురా, ఆల్రెడీ నేను పెదనాన్న వెళ్ళి చెక్ చేశాం, ఏమీ ఉపయోగం లేదు అంటాడు కరణ్. అయినా ఒకసారి వెళ్దాం అంటాడు ఇంద్ర స్థిరంగా. సరే అంటాడు కరణ్. ఈశ్వర్ కుటుంబం వచ్చేసరికి రవీంద్ర ఫ్యామిలీకి కాస్త ఊరటగా ఉంది. రేవతి తన బాధను దిగమింగి ఇంటి బాధ్యత తీసుకుంటుంది. ఎందుకంటే మిత్ర ఏమీ చేసే స్థితిలో లేదు, పూర్తిగా దిగులు పడిపోయింది కనుక. అందరినీ టైంకి ఇంత తినేలా చేస్తుంది. నైట్ డిన్నర్ టైంలో మొదటిసారి సాహి వైపు చూస్తాడు ఇంద్ర. తన వైపు చూడకుండా మౌనంగా భోజనం చేస్తున్న ఆమెను చూసి అదే మంచిది అనుకుంటూ తినేస్తాడు. డిన్నర్ అయిపోయాక లాన్లో కూర్చుంటారు మగవాళ్ళంతా. తను కలెక్ట్ చేసిన వివరాలన్నీ ఇంద్ర చేతిలో పెట్టాడు రవీంద్ర. దీక్షగా అంతా చెక్ చేస్తాడు ఇంద్ర. ఎక్కడా ఏ ఆధారం దొరక్కపోవడంతో విసుగ్గా వాటిని పక్కన పెట్టేస్తాడు. ఇదిరా పరిస్థితి అంటాడు రవీంద్ర. ముందు అంతా మనం చూసుకుంటాము, అమన్కేమీ కాదు అని ఇంట్లో వాళ్ళని నార్మల్ చేయాలి మామ. అప్పుడే మనం ప్రశాంతంగా అమన్ గురించి చూసుకోగలం. అలాగే చేద్దాం, కానీ మిత్ర కళ్ళల్లో నీళ్లు చూడలేకపోతున్నానురా అంటాడు బాధగా రవీంద్ర. వాళ్ళిద్దరిది ఎంత అన్యోన్య దాంపత్యమో తెలిసి ఒక క్షణం అందరికీ బాధగా అనిపిస్తుంది. నువ్వే కంట్రోల్ అవ్వకపోతే ఇక మిత్ర ఎలా కంట్రోల్ అవుతుందిరా, నువ్వు కనీసం మిత్ర ముందు నీ బాధను తెలియనివ్వకు అంటాడు ఈశ్వర్. ఆ అంటాడు రవి. ఒక్కొక్కరి మదిలో ఒక్కొక్క ఆలోచన. అందరూ కలత నిద్రనే ఆశ్రయిస్తారు. తర్వాత రోజు ఉదయాన్నే ఇంద్ర కరణ్ కలిసి అమన్ మొబైల్ లాస్ట్ సిగ్నల్ ఎక్కడ ఉందో అక్కడ దాకా వెళ్తారు. అక్కడంతా పరిశీలిస్తాడు ఇంద్ర. ఎక్కడా ఏ చిన్న ఆధారం కూడా దొరకలేదు. ఫ్రస్ట్రేషన్తో గట్టిగా అరుస్తాడు ఇంద్ర. బావా ప్లీజ్ కంట్రోల్ అవరా అంటాడు దిగులుగా కరణ్. ఏం చేయాలరా, ఎటు చూసినా ఏ ఆధారం దొరకడం లేదు అంటాడు. మౌనంగా ఉంటాడు కరణ్. తర్వాత తిరిగి ఇంటికి వెళ్ళిపోతాడు. కొన్ని రోజులు గడుస్తాయి. ఆ రోజు నుండి ఏదో ఒక రకంగా ప్రయత్నిస్తూనే ఉంటారు అమ్మన్ జాడ తెలుసుకోవడం కోసం. కానీ ఏ చిన్న ఆధారం దొరకలేదు వీళ్ళకి. కనపడటం లేదు కానీ అందరి మనసుల్లోనూ బాధనే. వాళ్ళు బాధపడుతుంటే మరొకరు బాధపడతారని బలవంతాన్ని నిగ్రహించుకుంటారు. ఎలాగోలా ఇంట్లో ఆడవాళ్ళని కొంత నార్మల్ చేయగలుగుతారు మగవాళ్ళు. అమ్మని ఎలా అయినా వెనక్కి తీసుకువస్తామని భరోసాని ఇవ్వగలుగుతారు. రోజువారీ వర్క్స్లో పడిపోయినా కూడా అమన్ కోసం మాత్రం తీవ్రంగా గాలిస్తూ ఉంటారు. మధ్యలో ఒకసారి ఈశ్వర్ సింగపూర్ వెళ్ళి పనులు ముగించుకొని అక్కడ కంపెనీ మేనేజర్కి అప్పగించి ఇక్కడ నుండి మానిటర్ చేస్తామని చెప్పి వచ్చేస్తాడు. ఒక మంచి రోజు చూసుకుని రవీంద్ర బిజినెస్లో ఈశ్వర్ బిజినెస్ను విలీనం చేస్తారు. అప్పుడు బిజినెస్ అందరిది, అందరూ కలిసే చూసుకుంటున్నారు. హిమ కరణ్లు వాళ్ళ మనసు తెలుసుకునే స్థితిలో లేరు. ఎవరు బాధలో వాళ్ళున్నారు. అమన్ గురించి తప్ప ఇక ఏ ఆలోచన లేదు ఎవరికి. ఇక సాహి ఇంద్ర సంగతి అయితే చెప్పనే అవసరం లేదు. ఆమె మనసులో బాధగా ఉండటంతో ఇంద్రతో మాట్లాడటం లేదు. ఇక ఇంద్ర ధ్యాస అయితే పూర్తిగా అమన్ మిస్సింగ్ మీదనే. చూస్తుండగానే మరిన్ని రోజుల కాలగమనంలో కలుస్తాయి. దెబ్బ మీద దెబ్బ అన్నట్లుగా బయటికి వెళ్ళిన రవీంద్రకి యాక్సిడెంట్ అవుతుంది. కాదు, కావాలని చేస్తారు. సెక్యూరిటీ వెనక్కి కొద్ది దూరంలో ఉన్నా కూడా రెప్పపాటు కాలంలో బలమైన యాక్సిడెంట్ చేసి కనుమరుగవుతుంది ఆ వెహికల్. సెక్యూరిటీ వెంటనే రవీంద్రను చేరుకొని సకాలంలో హాస్పిటల్కి చేర్చడం వల్ల ప్రాణాపాయం తప్పుతుంది. విషయం విన్న కుటుంబ సభ్యులు తీవ్రమైన షాక్కు గురవుతారు. వెంటనే హాస్పిటల్కి బయలుదేరతారు. మిత్రను కంట్రోల్ చేయడం చాలా కష్టం అయిపోతుంది అందరికీ. కొద్దిసేపటికి హాస్పిటల్కి చేరుకుంటారు. రవీంద్ర నా కండిషన్లో చూసి అందరూ బాధపడతారు. మిత్ర ఏడుస్తూ కళ్ళు తిరిగి పడిపోతుంది. మగవాళ్ళు డాక్టర్స్తో మాట్లాడి ఏం చేయాలో చూస్తారు. అతి కష్టం మీద ప్రాణాపాయం తప్పింది. ఈ గాయాలు మానే వరకు హాస్పిటల్లో ఉండాలి అనడంతో సరే అంటారు. తేరుకున్నాక మిత్రను కంట్రోల్ చేయలేకపోతారు. రవీంద్ర స్పృహలోకి వచ్చాక కానీ మిత్ర నార్మల్ అవ్వలేదు. రవీంద్ర గాయాల నొప్పి కన్నా మిత్ర ఏడుపు భరించరానిదిగా ఉంది. ఇది ఎవరో కావాలని చేశారని రవీంద్ర క్లియర్గా అర్థమవుతుంది. మెల్లగా అందరి సేవలతో రవీంద్ర కోలుకుంటాడు. ప్రస్తుతం గతం తాలూకు ఆలోచనల నుండి బయటకు వస్తాడు ఇంద్ర. ఎక్కడున్నావురా అమన్? నువ్వు మిస్ అయిన దగ్గర నుండి ఎవరూ హ్యాపీగా లేరు. ఏదీ సరిగా లేరు. నువ్వే తిరిగి వచ్చి అంతా సెట్ చేయాలి. నీకోసం బాగా ఎదురు చూస్తున్నానురా. మన ఫ్యామిలీని టార్గెట్ చేసిన వాడిని వెతికి వెతికి పట్టుకుని కుక్కను కొట్టినట్లు కొట్టి చంపాలి. మిస్ యూరా బావా అనుకుంటాడు బాధగా. అమన్ ఇంట్లోకి వచ్చేసరికి ప్రమద కిచెన్లో ఉంటుంది. ఈ మేడం ఇంకా కిచెన్లోనే ఉందా అనుకుంటూ అటువైపు వస్తాడు. అక్కడ హడావుడిగా పనులు చేసుకుంటున్న ప్రమదం చూసి హాయ్ అంటాడు. ఉలిక్కిపడి వెనక్కి తిరుగుతుంది. హే, ఎందుకంత కంగారు? చిన్నగా నవ్వి హాయ్ అండి అంటుంది. ఇంకా పని అవ్వలేదా? నాకు ఆకలిగా ఉంది అంటూ అడుగుతాడు చనువుగా. అతను ఇప్పటి వరకు మొహమాటంగా ఉండేవాడు. ఇంత చనువుగా అడగడం ఇదే మొదటిసారి. ఆమెకు ఆనందంగా అనిపిస్తుంది. బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, పదండి మీకు పెట్టేస్తాను. అదేంటి నాకు పెట్టడం, తమరేం చేస్తారు అంటాడు. నేను కర్రీ చేస్తున్నాను, ఒక పది నిమిషాలు టైం పడుతుంది. మధ్యలో దీన్ని వదిలేసి రాలేను. మరలా మనం బాక్స్ పెట్టుకోవాలి కదా. మీకు ఆకలి వేస్తుంది అన్నారు, రండి పెడతాను అంటూ ముందుకు నడవబోతుండగా ఆమెను ఆపేస్తాడు. ఏమిటన్నట్లుగా చూస్తుంది. నువ్వు కూడా తిను అంటాడు. నాకు పని ఉంది ప్లీజ్, మీరు తినేయండి. సరే నాకు పెట్టు అంటంతో తనకు దోశ ప్లేట్లో పెట్టిస్తుంది. ఆల్రెడీ ఇంత క్రితమే హాట్ ప్యాక్లో పెట్టి ఉంచింది. అందుకే ఇంకా వేడిగా మెత్తగా ఉన్నాయి. తనకిచ్చేసి మరలా ప్రమద పనిలో పడుతుంది. దోశ ముక్కని చట్నీలో అద్ది ఆమె నోటి దగ్గర పెడతాడు. ఆ ప్రమద ఆశ్చర్యంతో చూస్తుంది అతని వైపు. తిను అంటాడు.
ఆమె మొహమాటంగా ఇంకా ఇబ్బందిగా చూస్తూ అది మీకు, మీరు తినండి, నేను తర్వాత తింటాను అంటుంది. వేషాలు వేయకుండా ఆపట్టు అంటూ చిన్నగా కసరగానే మౌనంగా నోరు తెరుస్తుంది ప్రమద. తనకు నోట్లో పెట్టి తను కూడా తినడం మొదలు పెడతాడు అమన్. తనకు పెడుతూ అదే చేత్తో తను కూడా తినటం చూసి అమాంతం ఆమె గుండె వేగం పెరుగుతుంది. వెంటనే స్టవ్ వైపు తిరిగి కూర కలుపుతూ ఉంటుంది. అమన్ అది గమనించి మనసులో నవ్వుకుంటూ ఆపకుండా ఆమెకు పెడుతూ తను కూడా తినేస్తాడు. ప్లేట్ షింకులో వేసేసి హ్యాండ్ వాష్ చేసుకుని ఆమె చున్నీతో చేయి తుడుచుకుంటూ ఉంటాడు. ప్రమదకి షాక్ మీద షాక్ తగులుతుంటే మౌనంగా ఉండిపోతుంది. ఫ్లాస్క్లో ఉన్న కాఫీ టూ కప్స్లో పోసి తన చేతికిచ్చి తను కూడా ఒక కప్ తీసుకుంటాడు. తన పని చేసుకుంటూ మరో పక్కన అమన్ గురించి ఆలోచిస్తూ కర్రీ కంప్లీట్ చేసే పనిలో పడుతుంది ఆమె. అమన్ మాత్రం కాఫీ తాగుతూ ఆమె వైపు అలానే చూస్తూ ఉంటాడు. అతని చూపులు ఆమె గుచ్చుకుంటున్న తల కూడా తిప్పదు కంగారుతో. వాళ్ళు కాఫీ కంప్లీట్ చేసే టైం కర్రీ కూడా అయిపోవడంతో స్టవ్ ఆఫ్ చేస్తుంది. ఇక నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు, బాక్సులన్నీ ఇక్కడే ఉన్నాయిగా, నేను ఇద్దరికీ బాక్స్ పెట్టేసి వెళ్తాను అంటాడు. మీకెందుకు రామ్గారు శ్రమ, నేను చూసుకుంటాను, వెళ్తావా లేదంటే అనే లోపలే ఏం వినాల్సి వస్తుందో అని అక్కడి నుండి పరుగులాంటి నడకతో వెళ్ళిపోతుంది ప్రమద. ఇడియంట్ అని నవ్వుకుంటూ ఇద్దరికీ బాక్స్ సర్దేసి తను పైకి వెళ్ళిపోతాడు. వాష్రూంలోకి వెళ్ళి అలాగే షవర్ కిందనే ఉండిపోతుంది ప్రమద. నిన్నటి నుండి అమ్మను తనకు మరింత దగ్గరవ్వడంతో ఆనందం వేస్తున్నా ఆ ఆనందం ఎక్కడ దూరం అవుతుందో అని భయం కూడా వేస్తుంది. ఆలోచనల నడుమ కొట్టుమిట్టాడుతూ ఎప్పటికో ఫ్రెష్ అయి బయటికి వస్తుంది. తను బయటికి వచ్చేసరికి అమ్మని రెడీ అయి వచ్చి ఉంటాడు. మీరు ఇంకా షాప్కి వెళ్ళలేదా అంటుంది ఆశ్చర్యంగా. ఇక నుండి కలిసి వెళ్దాం, కలిసే వద్దాం అంటూ లెగుస్తాడు. అది కాదు అంటున్న ప్రమద చేయి పట్టుకొని ఇక నువ్వేమీ మాట్లాడకు అంటూ ఆమె బాక్స్ కూడా తీసుకుని బయటికి తీసుకువచ్చేస్తాడు. ఇక ఏమీ మాట్లాడలేక డోర్ క్లోజ్ చేసి లాక్ చేసి అతని వెంట బయలుదేరుతుంది. అప్పుడే అనుకోకుండా బయటకు వచ్చిన శ్రీధర్ ఇంటికి కొద్ది దూరంలో జంటగా కలిసి వెళ్తున్న ఇద్దరిని చూసి దేవి అంటూ గట్టిగా పిలుస్తాడు. ఏమిటండి అంటూ బయటికి వస్తుందా అమ్మ. అలా చూడు అంటూ వాళ్ళని చూపించగానే దేవి కూడా ఆశ్చర్యపోతుంది. ఇద్దరూ ఒకరినొకరు చూసుకొని నవ్వుకుంటాడు. పర్వాలేదు, ఇద్దరి మధ్యన కొద్దిగా చనువు పెరిగింది అంటుంది దేవి. వాళ్ళిద్దరి మధ్యన ఉన్న బంధం పేరు ప్రేమ. అమ్మని అనుక్షణం కాపాడుతూ తనకు నీడలా ఉంటూ ప్రమద ప్రేమను తనకు తెలియకుండానే పెంచుకుంటే అతను ఇప్పుడిప్పుడే ఆమె వైపు అడుగులు వేస్తున్నాడు. చూద్దాం ఈ బంధం గమనం ఎటువైపు అంటాడు వెళ్తున్న వాళ్ళని చూస్తూ శ్రీధర్. అన్ని ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసుకుని రవీంద్రని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వెళ్తారు అతని కుటుంబం. ఇంటికి రాగానే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అతనికి. ఇప్పటి వరకు హాస్పిటల్ వాతావరణంలో ఊపిరి ఆడలేదు రవీంద్రకి. అన్నయ్య కొద్దిగా రెస్ట్ తీసుకో అంటాడు హేమంత్. వద్దురా, ఇక రెస్ట్ చాలు, నేను బాగానే ఉన్నా, నన్ను ఇక పేషెంట్లా చూడకండి అంటూ సోఫాలో కూర్చుంటాడు. ఆడవాళ్ళు కిచెన్లోకి వెళ్ళిపోవడంతో పిల్లలు లోపలికి వెళ్ళిపోతారు.
రవీంద్ర హాస్పిటల్లో ఉన్న రోజులు ఎవరికీ సరిగ్గా నిద్ర లేకపోవడంతో కరణ్ వాళ్ళని కూడా వెళ్ళి రెస్ట్ తీసుకోమంటాడు రవీంద్ర. అది నిజమే కావడంతో వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. ఏరా నీకు స్పెషల్గా చెప్పాలా అంటాడు గుర్రుగా హేమంత్ వైపు చూస్తూ. వీళ్ళందరూ అటు ఇటు తిరుగుతూ ఉన్నారు కానీ హేమంత్ అస్సలు రవిని వదలలేదు. హేమంత్ చాలా నీరసంగా అనిపించేసరికి బాధగా అనిపిస్తుంది రవీంద్రకి. వెళ్తాను, ముందు నువ్వు కూడా రూమ్కి పద, నీకు కూడా రెస్ట్ అవసరం, లేదంటే నేను కూడా నీతో పాటుగా హాల్లోనే ఉంటాను అంటంతో ఇడియట్ అని తిడుతూ తను కూడా లేచి రూమ్ వైపు అడుగులు వేస్తాడు రవీంద్ర. ఈ స్టోరీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్.